నువ్వు దగుల్బాజీవి, నువ్వు పుండాకోరువి, నువ్వు ఎదవ్వి, అయితే నువ్వు దొంగ వెదవ్వి, నీ కొడుకు మాదక ద్రవ్యాలు తీసుకొని ఏమేం చేశాడో నాకు అన్నీ తెలుసు, వాడు పెద్ద దొంగెదవ, నా కొడుకు గురించి నువ్వు మాట్లాడతావా? అసలు నీ పెళ్ళాం కడుపుతో ఉన్నప్పుడు నువ్వు ఏ ఏ లేడీస్తో ఏమేం తిరిగావో అవన్నీ నాకు తెలియదు అనుకున్నావా? పోరా ఎదవా, నన్ను ఎదవా అంటావా? ముయ్యి నోరు. నేనెందుకు నోరు మూస్తాను రా, నీకు మాట్లాడడమే చేత కాదు, ముయ్యహా నోరు పగిలిపోద్ది. హాయ్ ఫ్రెండ్స్, ఇదన్నమాట ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వర్సెస్ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, వీళ్ళిద్దరి మధ్య నడిచినటువంటి తీవ్ర విమర్శల వాగ్వివాదాల డిబేట్. మామూలుగా అండి అమెరికా ఎలక్షన్స్లో కొన్ని నెలల ముందు, అంటే ఎలక్షన్స్ జరగడం కంటే కొన్ని నెలల ముందు ఇట్లా డిబేట్ అనేది పెడతారు. కొన్నిసార్లు అరగంట, కొన్నిసార్లు 60 నిమిషాలు అట్లా డిబేట్స్ అవుతూ ఉండేవి. ఇప్పుడు దాదాపు 40 నిమిషాల దాకా డిబేట్స్ నడుస్తూ ఉన్నాయి గత 15 నుంచి 20 సంవత్సరాల అమెరికా చరిత్రను తీసుకొని చూస్తే. సో 90 నిమిషాల డిబేట్లో వాడిగా వేడిగా కొన్ని సబ్జెక్ట్స్ టాపిక్స్ గురించి మాట్లాడి, కొన్ని విషయాలు మాట్లాడి పరస్పర వ్యక్తిగత దూషణల దాకా వెళ్ళారు జో బైడెన్ అండ్ అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అసలు కీలకమైనటువంటి విషయాలు ఏం మాట్లాడారు అన్నది మనం చూద్దాం. వ్యక్తిగత విమర్శలు అవన్నీ కూడా ఏం చేశారు అన్నది కూడా మనం చూద్దాం. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్. అమెరికా ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన చర్చ వచ్చింది, వాదన. అమెరికాలో ద్రవ్యోల్బణం పెరిగిపోయింది, కట్టడి చేయలేకపోయాడు జో బైడెన్, ఉద్యోగాలు కల్పించడంలో జో బైడెన్ ప్రభుత్వం విఫలమయ్యింది అని చెప్పి ట్రంప్ విమర్శలకు దిగాడు. అంతేకాకుండా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ యొక్క ఆర్థిక విధానాలు పరమ నీచంగా ఉన్నాయి, సంపన్నులకు బాగా డబ్బు సంపాదించి పెట్టే విధంగా ఉండడంతో ఆర్థిక వ్యవస్థ అమెరికాది కుప్పగూలిపోయింది, నిరుద్యోగ రేటు 15% అమెరికాలో పెరిగింది అని చెప్పి అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బైడెన్ని విమర్శించాడు. నిజానికంటే అమెరికాలో నిరుద్యోగము విపరీతంగా పెరిగిపోయింది. దాని గురించి మరో వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇక బైడెన్ అండి రివర్స్లో వచ్చాడు. ఏంటయా నా గురించి మాట్లాడుతున్నావు ట్రంప్, అసలు నువ్వు నా చేతికి అమెరికాను అప్పగించినప్పుడే అమెరికా ఆర్థిక వ్యవస్థ ఎంతటి పతనావస్థ స్థితికి చేరుకుందో ఒకసారి ఆలోచించు. పైగా కోవిడ్ మహమ్మారి వచ్చింది, ఆ టైంలో కూడా నా హయాములో ఉద్యోగాలు పెరిగాయి. డెఫినెట్గా కోవిడ్ను హ్యాండిల్ చేయడంలో ట్రంప్ నువ్వు విఫలమయ్యావు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత కోవిడ్ను హ్యాండిల్ చేయడమే కాకుండా అమెరికాలో ఉద్యోగాల కల్పన కూడా నేను పెంచుకుంటూ వచ్చాను. భయంకరమైన స్థితిలోపలికి వెళ్ళిపోయిన ఆర్థిక వ్యవస్థతో కూడిన అమెరికాను నా చేతికి అప్పగిస్తే అక్కడి నుంచి నేను దాన్ని గాడిలో పెట్టాను అని చెప్పి బైడెన్ సమాధానం ఇచ్చాడు. అలాగే ఇమ్మిగ్రేషన్స్కు సంబంధించినటువంటి చర్చ వచ్చింది. అయితే ట్రంప్ ఏమన్నాడంటే, బైడెన్ సర్కారు అమెరికా దేశంలోకి అక్రమంగా వచ్చే వలసదారులను ఇన్వైట్ చేస్తోంది, వాళ్లకే ఎక్కువగా ఉద్యోగాలు దక్కుతున్నాయి అక్రమంగా అమెరికాలోకి ప్రవేశించిన వాళ్లకు. సక్రమంగా ఎవరైతే ఇమ్మిగ్రెంట్స్గా అమెరికా లోపలికి వచ్చారో వాళ్ళ ఉద్యోగాలను తొలగిస్తూ ఉన్నారు. జో బైడెన్ ప్రభుత్వం చూస్తూ కూర్చుంటోంది అని చెప్పి ట్రంప్ మాట్లాడాడు. వెంటనే అండి బైడెన్ ఖండిస్తూ, ఇది పచ్చి దుష్ప్రచారము, అలాంటివేమీ జరగడం లేదు, అక్రమ వలసదారులకు ఎక్కువ ఉద్యోగాలు, సక్రమ వలసదారులకు ఉద్యోగాలు పోవడము అలా ఏమీ లేదు, అది తప్పు అని మాత్రం సమాధానం ఇచ్చాడు బైడెన్. ఇక ఇజ్రాయెల్కు సంబంధించి వచ్చినప్పుడు మాత్రం అండి ఇద్దరు దాదాపుగా ఇదొక్క పాయింట్లో మాత్రం ఇద్దరు మ్యాచ్ అయ్యే విధంగా అభిప్రాయాలు చెప్పారు. హమాస్తో ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది, మా మద్దతు ఖచ్చితంగా ఇజ్రాయెల్ వైపు ఉంటుంది, తీవ్రవాదులతో ఇజ్రాయెల్ వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, సో డెఫినెట్గా మేము ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తాము, కంటిన్యూ చేస్తాము అని చెప్పి జో బైడెన్ చెప్పాడు. సేమ్ అండి ట్రంప్ కూడా ఈ పాయింట్లో మాత్రం ఎస్ నేను ఒప్పుకుంటున్నాను బైడెన్ చెప్పిన దాంతో, అంతకుముందు మేము కూడా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచాము, కానీ బైడెన్ వైఖరి గనక మీరు గమనిస్తే ప్రజలారా, పాలస్తీనా వాసులు ఏ విధంగా అయితే వ్యవహరిస్తారో ఆ విధంగా బైడెన్ వ్యవహరిస్తూ ఉన్నాడు. ఆయన మైండ్లో ఇజ్రాయెల్కు మద్దతు ఇవ్వాలి అని ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తున్నాను అని చెబుతూనే ఒక పాలస్తీనా సిటిజన్ ఎలాగైతే ఆలోచిస్తాడో, పాలస్తీనాలో ఉన్నటువంటి వాడు ఎలాగైతే ఆలోచిస్తాడో ఆ కోణంలో బైడెన్ ఆలోచిస్తూ ఉన్నాడు, ఆలోచించుకోండి ప్రజలారా అని ట్రంప్ సమాధానం ఇచ్చాడు. ఇక ముఖ్యమైనదండి రష్యా ఉక్రెయిన్ యుద్ధము, ఆ సంక్షోభము, ఆ క్రైసిస్ గురించిన చర్చ వచ్చింది. ఆ టైంలో ట్రంప్ డైరెక్ట్గా విమర్శలకు దిగాడు. ఏమనంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఈ బైడెన్ ప్రభుత్వం ఆపలేకపోయింది, అసలు ఆ యుద్ధం ప్రారంభమై ఉండాల్సిందే కాదు. ఉక్రెయిన్కు జో బైడెన్ ఇప్పటికే 20,000 కోట్ల డాలర్లు ఇచ్చాడు, చాలా చాలా పెద్ద మొత్తం అది. అంతకుముందు ఎప్పుడు కూడా ఇది జరగలేదు. అలాగే ఉక్రెయిన్ అధ్యక్షుడు మన అమెరికా దేశానికి వచ్చిన ప్రతిసారి ఈ జో బైడెన్తో ఏదో మాట్లాడుతున్నాడు, కనీసం 6,000 కోట్ల డాలర్లు తన దేశానికి తీసుకొని వెళ్తున్నాడు. ఇక్కడ నేనేమి ఉక్రెయిన్ అధ్యక్షుడిని తప్పు పట్టడం లేదు, సరే ఆయన అవసరం ఆయనకు ఉండొచ్చు, యుద్ధం వచ్చింది కాబట్టి, కానీ వాళ్ళ యుద్ధం కోసం మన డబ్బు, అమెరికా డబ్బు అంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు కదా. జో బైడెన్ ఖచ్చితంగా ఇక్కడ విఫలమయ్యాడు. రష్యా ఉక్రెయిన్ వాడు తన్నుకు చస్తుంటే 20,000 కోట్ల డాలర్లు ఉక్రెయిన్కి ఎందుకు ఇవ్వాలి అని చెప్పి ట్రంప్ మాట్లాడాడండి. అయితే అంతేకాకుండా ట్రంప్ ఏమన్నాడంటే, నేను గనక అధ్యక్షుణ్ణి అయితే మళ్ళీ అమెరికాకు గెలిస్తే పుతిన్, జెలెన్స్కీ వీళ్ళిద్దరితో చర్చలు జరుపుతాను, చర్చలు జరిపి ప్రమాణ స్వీకారం లోపే, అంటే నెక్స్ట్ జనవరి 20కి ఉంటుందండి ప్రమాణ స్వీకారము 2025, ఆ లోపే నేను రష్యా ఉక్రెయిన్ సంక్షోభాన్ని పరిష్కరించి తీరతాను అని చెప్పి ట్రంప్ మాట్లాడాడు. నిజానికండి ఈ పాయింట్లో బైడెన్ గట్టిగా సమాధానం చెప్పలేకపోయాడు. వాళ్ళిద్దరూ తన్నుకు సస్తున్నారు, అవునే, ఒక హ్యూమన్ యాంగిల్ అనేది ఉంటుంది కదా, ఒకవైపు నిలబడాలి కదా, ఇట్లా ఏదో చెప్పే ప్రయత్నం చెయ్యాలి, కానీ గట్టిగా సమాధానం అయితే బైడెన్ ఇవ్వలేకపోయాడు. క్లియర్ కట్గా మనకు కనిపించింది. తర్వాత దీంతోపాటు వ్యక్తిగతమైన దాడులు, వ్యక్తిగతమైన విమర్శల దాకా వెళ్ళారు వాక్యాలలో. బట్ ఈ అబార్షన్స్కు సంబంధించిన లా, దానికి సంబంధించి అమెరికాలో మేధావుల నోట్లల్లో పడి బాగా నానుతోంది. అబార్షన్ మహిళలకు చేయించాలా చేయించకూడదా, దానికి సంబంధించిన చట్టం ఏంటి అన్నటువంటి వాదన వచ్చింది. జో బైడెన్ అండి ఇక్కడ కొంచెం పైచేయి సాధించే ప్రయత్నం చేశాడు. ఏమన్నాడంటే రో వర్సెస్ వేడ్ అనే కేసు అమెరికా సుప్రీంకోర్టుకు వచ్చింది, మీకు తెలిసిందే. అమెరికా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఆల్రెడీ. ఆ తీర్పుకు నేను మద్దతు ఇస్తున్నాను. మహిళల యొక్క హెల్త్ గురించి డాక్టర్స్ డిసిషన్ తీసుకోవాలి. ఆ మహిళకు అబార్షన్ చెయ్యాలా వద్దా అన్నది డాక్టర్ చెప్తాడు. డాక్టర్ చెప్పిన దాని ప్రకారం ఆ మహిళ డిస్కస్ చేయాలి, డాక్టర్తో పాటించాలి. ఇప్పుడు ఈ కేసులో అబార్షన్ చెయ్యాలి, అబార్షన్ చేయకపోతే కష్టం అవుతుంది అని చెప్పి డాక్టర్ చెప్పాడంటే పాటిస్తుంది ఆ మహిళ, లేదా డాక్టర్తో చర్చిస్తుంది. ఇక్కడ రాజకీయ నాయకులు కాదు ఆ మహిళ ఆరోగ్యానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాల్సింది. ఆమె అబార్షన్ చేసుకోవాలా వద్దా అన్నది రాజకీయ నాయకుల మనమెవరం డిసైడ్ చేయడానికి, లా తయారు చేయడానికి తప్పు కదా అని చెప్పి జో బైడెన్ మాట్లాడాడు. ఇక్కడ ట్రంప్ ఏమన్నాడంటే అసలు అబార్షన్కు సంబంధించిన మ్యాటర్ అసలు మనం ఫెడరల్ లెవెల్లో ఆలోచించకూడదు, అంటే కేంద్ర ప్రభుత్వ లెవెల్లో ఆలోచించకూడదు. ఆయా రాష్ట్రాలకు వదిలేద్దాం, ఆయా రాష్ట్రాలు నిర్ణయం తీసుకుంటాయి మహిళలకు అబార్షన్ చెయ్యాలా వద్దా, దానికి సంబంధించిన అంశము ఆయా స్టేట్స్ డిసైడ్ చేసుకుంటాయి, స్టేట్లా లాగా వదిలేద్దాం దాన్ని అని చెప్పి ట్రంప్ మాట్లాడాడు. ఇక విదేశాంగ విధానాలకు సంబంధించిన చర్చ వచ్చిందండి. ఏమన్నాడంటే ట్రంప్, ఈ జో బైడెన్ ప్రభుత్వము ఎన్నో లోపాలతో విదేశాంగ విధానాలను అనుసరిస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా బలగాల ఉపసంహరణ. నేను అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ప్లాన్ చేశాను, మన అమెరికా సైనికులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి వచ్చేయాలి అనే ప్లాన్ చేశాను. ఎట్లా వెనక్కి రావాలి అనేది నేను రూపొందించాను. ఒక రెస్పెక్ట్ఫుల్గా వెనక్కి రావాలి, ఒక గ్రేస్ఫుల్ ఎగ్జిట్ అనేది తీసుకోవాలి సైనికులు, అమెరికా సైనికులు ఆఫ్ఘనిస్తాన్ నుంచి. నేను ఆ ఏర్పాట్లన్నీ చేసి పెట్టాను. కానీ వాటిని ఎగ్జిక్యూట్ చేయడంలో, అంటే వాటిని ఇంప్లిమెంట్ చేయడంలో జో బైడెన్ సర్కారు పూర్తిగా విఫలమయ్యింది. నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు తయారు చేయించి పెట్టినటువంటి ఆ విధి విధానాలను అవేవి పాటించలేదు సర్కార్, జో బైడెన్ సర్కార్. అబ్రప్ట్గా అమెరికా సైనికులను ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి పిలిపించింది. దాంతో మళ్ళీ చాలా సమస్యలు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ తాలిబాన్ల చేతుల్లోపలికి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళిపోయింది, చాలా సమస్యలు వచ్చాయి అని చెప్పి ట్రంప్ మాట్లాడడం మొదలెట్టాడు. బైడెన్ సమాధానం ఇచ్చాడండి. ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ టైము ఒకసారి మీరు తీసుకొని చూడండి, తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లో సామాన్యమైన పౌరులను చాలామందిని చంపారు. దాని మీద ఈ డొనాల్డ్ ట్రంప్ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. పైగా ఆఫ్ఘనిస్తాన్లో మరణించిన మన అమెరికా సైనికులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టాడు ఈ ట్రంప్. మన అమెరికా సైనికులను నోటికొచ్చినట్టు తిట్టాడు, చనిపోయిన సైనికులను. అంతేకాదు, ప్రజలందరికీ తెలుసు, ఇరాకులో జరిగినటువంటి యుద్ధంలో పోరాటం చేసి నా కుమారుడు బ్యూ బైడెన్ ఆ తర్వాత మెదడు క్యాన్సర్తో మరణించాడు. నా కుమారుడు ఒక సైనికుడు, పోరాటం చేసినటువంటి సైనికుడు. ఆ విషయము ఒకసారి నాకు గుర్తొస్తుంది ఇప్పుడు అని చెప్పి జో బైడెన్ అవన్నీ కూడా ఆయన మాట్లాడాడండి. అంటే ట్రంప్ హయాంలో ఆఫ్ఘన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేదు అన్న ఆరోపణలు బైడెన్ గుప్పించాడు. తర్వాత ఇక పోయిన సంవత్సరం అంటే పోయినసారి ఎన్నికల ఫలితాలు వచ్చాయి కదండి యుఎస్ఏలో. ఆ తర్వాత మరో కీలకమైన అంశం చర్చకొచ్చిందండి, క్యాపిటల్ హిల్ మీద జరిగినటువంటి దాడి. ఎన్నికల ఫలితాలు అంతకుముందు క్రితం జో బైడెన్ ఎన్నికయ్యాడు కదా, ఆ టైంలో డొనాల్డ్ ట్రంప్ అస్సలు సాటిస్ఫై కాలేదు ఎన్నికల రిజల్ట్స్తో. ఫస్ట్ టైం అండి అమెరికాలో జరిగింది అట్లా. అంతకుముందు అమెరికన్ చరిత్ర తీసుకొని చూస్తే ఎప్పుడు జరగలేదు. మన దగ్గరేమో గత కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వాళ్ళు, కాంగ్రెస్ లాంటి వాళ్ళు, ఆ తర్వాత లోకల్ పార్టీలు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా చాలా మటుకు లోకల్ పార్టీలు ఈవీఎం మిషన్లను నిందిస్తూ రావడం, ఒక గ్రేస్ఫుల్గా ఓటమిని అంగీకరించలేకపోవడం అమెరికాలో అలా ఉండేది కాదండి. అమెరికా నుంచి అంటే అమెరికా ప్రజాస్వామ్యం నుంచి ఓడిపోయిన వాళ్ళు కానీ గెలిచిన వాళ్ళు కానీ ప్రపంచంలో చాలామంది నేర్చుకున్నటువంటి పరిస్థితి ఉండేది. అంత డిగ్నిఫైడ్గా మాట్లాడేవాళ్ళు. ఓడిపోయినటువంటి ఆ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ కూడా ప్రజల తీర్పును మేము శిరసా వహిస్తున్నాము, ఎస్ డెఫినెట్గా మాకంటే బాగా వాళ్ళు ఆకట్టుకోగలిగారు ప్రజలను, ప్రజలు ఫలానా ఎదుటి పార్టీకి మద్దతు ఇచ్చారు, మేము కూడా డెఫినెట్గా మద్దతు ఇస్తాము ప్రభుత్వానికి. అలాగే ప్రభుత్వం ఎక్కడెక్కడన్నా లోపాలున్నాయి, తప్పులున్నాయంటే డెఫినెట్గా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ మేము విమర్శించడం జరుగుతుంది, గాడిలో పెట్టే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. మేము ఓడిపోయినప్పటికీ ప్రజల తరపున పోరాడుతూనే ఉంటాము. ఈ ఓటమిని నేను అంగీకరిస్తున్నాను, గెలిచినటువంటి అధ్యక్షుడికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ డైరెక్షన్లో మాట్లాడేవాళ్ళు ఓడిపోయినటువంటి అమెరికా ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్స్. అంతకుముందు మీరు పాత చరిత్ర మొత్తం తీసుకొని చూడండి, ఒక్క ట్రంప్ ఓడిపోయినప్పుడు మాత్రం గత ఎన్నికల్లో చాలా తేడాగా వ్యవహారం జరిగింది. క్యాపిటల్ హిల్ మీద దాడి జరిగింది, ఉద్రిక్తతలు తలెత్తాయి, చాలా చాలా ఘోరంగా అయింది. అయితే ఆ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఒక క్వశ్చన్ వేశారు ట్రంప్ని. ట్రంప్ గారు, ఈసారి ఎన్నికల ఫలితాలను మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా రిజల్ట్స్ వచ్చిన తర్వాత అని. అయితే ట్రంప్ డైరెక్ట్గా ఆన్సర్ ఇవ్వలేదండి, అటు ఇటు తిప్పి తిప్పి ఆన్సర్ ఇస్తూ ఎన్నికలు చట్ట ప్రకారంగా జరిగితే, న్యాయంగా జరిగితే నేను అంగీకరిస్తాను అన్నాడు. వెంటనే జో బైడెన్ ఏమన్నాడంటే, ఈసారి ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ ఓడిపోయినా సరే దాన్ని యాక్సెప్ట్ చేస్తాడని చెప్పి నేను అనుకోవట్లేదు, ఓడిపోయినా మళ్ళీ ఏదో ఒక ఆరోపణ చేస్తూ మళ్ళీ ఏదో గోలగోల చేస్తాడు ఈ ట్రంప్, ఓటమిని యాక్సెప్ట్ చేయడు అని చెప్పి బైడెన్ సమాధానం ఇచ్చాడు. తర్వాత ఏజ్కి సంబంధించింది వచ్చిందండి, పర్సనల్. ఏమని అంటే జో బైడెన్ ఏజ్ 81 సంవత్సరాలు, పెద్దవాడైపోయాడు, అందువల్ల హ్యాండిల్ చేయలేడు అమెరికాను అన్న కోణంలో వాదన వస్తే వెంటనే జో బైడెన్ అన్నాడు, అవును నా వయసు 81 సంవత్సరాలు, వయోవృద్ధుణ్ణి, మరి డొనాల్డ్ ట్రంప్ ఏమన్నా యువకుడా, 16 ఏళ్ల పడుచా కాదుగా, డొనాల్డ్ ట్రంప్ వయసు 78 సంవత్సరాలు, నాది 81 సంవత్సరాలు, నాకంటే జస్ట్ 3 ఏళ్ళు మాత్రమే చిన్న డొనాల్డ్ ట్రంప్. సో ఏజ్ గురించి మాట్లాడడం అనవసరం అని చెప్పి బైడెన్ సమాధానం ఇచ్చాడు. తర్వాత బైడెన్ కుమారునికి సంబంధించి అలాగే ట్రంప్ పర్సనల్ వ్యవహారాలకు సంబంధించిన చర్చ వచ్చింది. ఏంటి అది అని అంటే, ఫస్ట్లో మనం మాట్లాడుకున్నామే నువ్వు పుండాకోరువి, దగులుబాజీ ఇట్లాంటివన్నీ. డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే, తుపాకులు, మాదక ద్రవ్యాలు వీటికి సంబంధించిన విషయాలలో జో బైడెన్ కొడుకు ఇరుక్కున్నాడు, మీ అందరికీ తెలిసిందే. తన కొడుకును కాపాడుకోవడానికి జో బైడెన్ ఎన్నో ప్రయత్నాలు చేశాడు. మొత్తానికి తన కొడుకు అరెస్ట్ కాకుండా కాపాడుకున్నాడు. తన పవర్ని దుర్వినియోగం చేశాడు జో బైడెన్. మాదక ద్రవ్యాలు తుపాకులతో దొరికినా తీసుకెళ్లి అరెస్ట్ చేసి జైల్లో పడేయాలి కదా అన్న కోణంలో ట్రంప్ మాట్లాడాడు. నిజానికండి జో బైడెన్ కొడుకు ఒక రకంగా హౌస్ అరెస్ట్ లాగానే చేసి పెట్టారు. సరే, అదంతా మళ్ళీ వేరే టాపిక్ లేండి. మనకు బైడెన్ ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నేను నా కొడుకును కాపాడుకోవడానికి ఏం ప్రయత్నం చేయలేదు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్న కోణంలో ఓ సన్నాయి నొక్కు నొక్కి జో బైడెన్ అండి ఏం మాట్లాడాడంటే, అయ్యా ప్రజలారా, ఈ డొనాల్డ్ ట్రంప్ గురించి మీ అందరికీ తెలిసిందే కదా. ఈ డొనాల్డ్ ట్రంప్ భార్య గర్భవతిగా ఉన్న టైములో ఈ డొనాల్డ్ ట్రంప్ వెళ్ళి నీలి చిత్రాలు తీసుకునే యాక్ట్రెస్తో గడిపాడు, పోర్న్ స్టార్తో. నైతికత విషయంలో మాట్లాడే అర్హత కూడా ట్రంప్కు లేదు, ఒక మొరాలిటీ లేదు. వీధుల్లో విచ్చలవిడిగా తిరుగుతూ శృంగారం చేసే వీధి పిల్లులుంటాయి కొన్ని, అటువంటి వీధి పిల్లుల కంటే కూడా హీనమైన బతుకు బతికాడు డొనాల్డ్ ట్రంప్. ఫైన్లుగా ఎన్ని బిలియన్ డాలర్లు కట్టాలో గుర్తుంది కదా నీకు ట్రంప్ అని చెప్పి జో బైడెన్ మాట్లాడాడు. అయితే ట్రంప్ ఏమో లేదు లేదు లేదు, నేను ఏ పోర్న్ స్టార్తో కూడా నేను గడపలేదు అని చెప్పి మాట్లాడాడు. ముఖ్యంగా అండి ఒక పోర్న్ స్టార్కి సంబంధించినటువంటి పేరు కూడా బయటికి వచ్చింది ఆ డిబేట్లో, స్టార్మీ డానియల్స్ ఆమె పేరు. ఆమెకు చెల్లింపులు చేయాల్సినటువంటి విషయం వచ్చిందండి. బైడెన్ అడిగినప్పుడు ఆ పోర్న్ స్టార్తో నేను శృంగారంలో పాల్గొనలేదు అని చెప్పి ట్రంప్ సమాధానం ఇచ్చాడు. తర్వాత ఇంకా ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచండి ఎందుకు వైదొలిగావు అని జో బైడెన్ ప్రశ్న వేశాడు. ట్రంప్ ఏం సమాధానం ఇచ్చాడంటే, భారతదేశము, చైనా, రష్యా ఈ మూడు దేశాలు తమ వంతుగా చెల్లించాల్సిన చెల్లింపులు ఏవీ జరపలేదు. అందుకనే నా హయాంలో 2017లో ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి బయటకు వచ్చాను. ఆ ఒప్పందం నుంచి మన అమెరికా కనుక బయటకు రాకపోయి ఉంటే మన దేశం మీద కొన్ని లక్షల కోట్ల డాలర్ల భారం పడి ఉండేది, అందుకే బయటకు వచ్చాను అని చెప్పి ట్రంప్ సమాధానం ఇచ్చాడు. ఇక వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగతమైనటువంటి దాడిలాగా ఒక రకంగా జరిగిందండి అక్కడ. మధ్యలో మైకులు కట్ చేయడాలు, ఒకరు మాట్లాడుతుంటే ఒకరు మైక్ కట్ చేయడాలు, ఇట్లాంటివన్నీ జరిగాయి. అంతకుముందు ఎప్పుడు జరిగేది కాదు. అలాగే బైడెన్ మతిమరుపుతో బాధపడుతున్నాడు అన్నటువంటి చాలా చాలా న్యూస్ వచ్చాయి. మొన్న కూడా మనం చూసాం ఇటలీకి వెళ్ళినప్పుడు జో బైడెన్ది.
దానికి సంబంధించిన చర్చ కూడా అమెరికన్స్ మధ్యలో ఉందండి. ఇప్పుడు హ్యాండిల్ చేయగలడా లేదా జో బైడెన్ మళ్ళీ అమెరికాని? వేరే ప్రెసిడెంట్ని, వేరే ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ని పెడితే బాగుంటుంది ఇటువైపు నుంచి. ఎందుకంటే రిపబ్లికన్స్ వైపు డొనాల్డ్ ట్రంప్ ఇంకా 78 ఏళ్ల వయస్సున్నప్పటికీ ముసలాడికి దసరా పండగ టైపులో, పూలరంగ టైపులో తిరుగుతుంటాడు డొనాల్డ్ ట్రంప్. నోరేసుకొని పడిపోతుంటాడు, కాస్త గట్టిగా మాట్లాడుతుంటాడు ఏదన్నా కానీ. బట్ ఇటువైపు నుంచి కౌంటర్ ఇవ్వడానికి బైడెన్ ఏమో కొంచెము స్మూత్గా ఉండేటటువంటి వ్యక్తి. ఆ డిబేట్లో కూడా అండి మీరు గమనిస్తే బైడెన్ చాలా చాలా తడబడ్డాడు. డొనాల్డ్ ట్రంప్ చాలా స్ట్రాంగ్గా, అది అబద్ధం చెప్తున్నాడా నిజం చెప్తున్నాడా, మొత్తానికైతే స్ట్రాంగ్గానే మాట్లాడాడు డొనాల్డ్ ట్రంప్. సో ఓవరాల్గా చూస్తే బైడెన్ తేలిపోయినటువంటి పరిస్థితి. అంతేకాకుండా జో బైడెన్ ఏమన్నాడంటే, అమెరికా డెమోక్రసీ మీద సరైనటువంటి అవగాహన లేదు ట్రంప్కు, ఎట్లా పడితే అట్లా మాట్లాడతాడు, అసలు డెమోక్రసీ అంటే ఏంటి, అమెరికన్ డెమోక్రసీ అంటే ఏంటి ఏమీ తెలియదు, అసలు ట్రంప్ ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, నాటో నుంచి అమెరికా బయటికి రావాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ కోరుకుంటూ ఉన్నాడు, తప్పు కదా అని చెప్పి జో బైడెన్ మాట్లాడాడు. అంటే ఒకవేళ డొనాల్డ్ ట్రంప్ని కనుక మళ్ళీ కూర్చోబెడితే నాటో నుంచి అమెరికాని బయటికి తీసుకొచ్చేస్తాడు, అది మళ్ళీ వేరే వేరే సమస్యలకు ప్రపంచంలో దారితీస్తుంది, అమెరికా పెద్దన్నగా ఉంది నాటోలో, అందుకే రష్యా కొంచెం కంట్రోల్లో ఉంది అన్నట్టు ఇండైరెక్ట్గా జో బైడెన్ మాట్లాడాడు, రీడింగ్ బిట్వీన్ the lines. వెంటనే డొనాల్డ్ ట్రంప్ ఏమన్నాడంటే, నేను అధ్యక్షుడిగా ఉన్న టైంలో విదేశాలలో ఉన్నటువంటి తీవ్రవాదులు అల్ బాగ్దాది, సులేమానీ లాంటి ఉగ్రవాదులను హతమార్చాము, ఇప్పుడు తీవ్రవాదులు అమెరికా లోపలికి ప్రవేశించి అమెరికన్ల ప్రాణాలను బలి తీసుకుంటూ ఉన్నారు అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ మాట్లాడాడు. ఇంకా దీంతోపాటు మొత్తం అండి ఓవరాల్గా అంతా చూస్తే దాదాపు 30 నుంచి 33% జో బైడెన్ మాట్లాడిన విధానానికి ఓట్లు పడ్డాయి. ఆ టీవీలో ఎస్ నో వేమంటారు కదా, దాదాపు 60% పైన డొనాల్డ్ ట్రంప్కు ఓట్లు పడ్డాయి. ప్రజల నుంచి తీసుకుంటారు కదా. ఎగ్జాక్ట్ చెప్పాలంటే CNN పోలింగ్లో ఆ డిబేట్ తర్వాత 67% ఓటర్స్ జో బైడెన్కు కాకుండా ట్రంప్కి వేశారు. జో బైడెన్కి ఏమో కేవలం 33% ఓట్లు మాత్రమే లభించాయి. ఆ డిబేట్ ఎలా జరిగింది, ఎవరు స్ట్రాంగ్గా మాట్లాడారు అన్నటువంటి దానికి. అలాగే న్యూయార్క్ టైమ్స్ లాంటి వార్తాపత్రికలు కూడా అండి మొట్టమొదటి డిబేట్లో ట్రంపే పైచేయి సాధించాడు. అలాగే బైడెన్ మీద ఆయనకున్నటువంటి వయోభారం, ఆ వయస్సు స్పష్టంగా కనిపిస్తోంది. జో బైడెన్ మాట తీరులో అది స్పష్టంగా ప్రతిఫలించింది. అంటే ఆయనకి ఏజ్ ఎక్కువైపోయి ఆయన మాట్లాడలేకపోతున్నాడు జో బైడెను. గణాంకాలు అవన్నీ చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ ట్రంప్కు స్ట్రాంగ్గా కౌంటర్ ఇవ్వడంలో బైడెన్ విఫలమయ్యాడు. ఆయన చెప్తున్నటువంటి విషయాలలో, జో బైడెన్ మాట్లాడుతున్నటువంటి విషయాలలో ఒక పొందిక లేకుండా పోయింది, ఒక స్పష్టమైన అవగాహన లేకుండా పోయింది అని చెప్పి న్యూయార్క్ టైమ్స్ లాంటి పత్రికలండి ఆల్రెడీ హెడ్డింగ్లు పెట్టి జో బైడెన్కు వ్యతిరేకంగా అయితే మొత్తం ప్రచారానికి అయితే దిగాయి అమెరికాలో. ఇక డొనాల్డ్ ట్రంప్. నిజానికి డొనాల్డ్ ట్రంప్ అంటే కొంత అగ్రెసివ్గా ఉంటుంది, దూకుడు ఉంటుంది. అది మొత్తం తన డిబేట్లో కూడా స్పష్టంగా చూపించాడు ఇప్పటికీ కూడా. అయితే ఈ మొట్టమొదటి డిబేట్లో జో బైడెన్ ఫస్ట్ కొంచెం వెనకబడ్డాడు అని అమెరికా ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఆమె యాక్సెప్ట్ చేశారు. ఆమె యాక్సెప్ట్ చేయకపోతే ఇక ప్రజలు నవ్వే పరిస్థితి. అమెరికాలోని కొంత ఈ ఆబ్జెక్టివ్ థింకింగ్ అనేది అప్లై చేస్తారు. ఆబ్జెక్టివ్ థింకింగ్ కనుక లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడితే వాల్యూ ఉంటుంది. కానీ ఆబ్జెక్టివ్ థింకింగ్ లేకుండా ఎలా పడితే అలా మాట్లాడేవాడు కూడా అమెరికా ప్రెసిడెంట్ అవ్వగలడు అని డొనాల్డ్ ట్రంప్ నిరూపించాడు. అయితే జో బైడెన్ భార్య జిల్ ఆమె ఏమన్నదంటే తన భర్త బాగా మాట్లాడాడు అని చెప్పి ఆమె మొత్తానికి ప్రశంసల వర్షం అయితే కురిపించింది. ఇక భర్త కాబట్టి ప్రతి ప్రశ్నకు చాలా చక్కగా సమాధానాలు ఇచ్చావు, అన్ని ఆన్సర్స్ నీకు తెలుసు అని చెప్పి జో బైడెన్ భార్య జో బైడెన్ని మెచ్చుకోవడం మనం చూడొచ్చు. అలాగే ఈ డిబేట్ నేపథ్యంలో అండి బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకోవాలి అని చెప్తున్నటువంటి డెమోక్రాట్ల సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. ట్రంప్ బైడెన్ మధ్య నెక్స్ట్ ఇప్పుడు ఎలక్షన్స్లో వీళ్ళిద్దరిని నించోబెడితే బైడెన్ ఓడిపోతాడు, ట్రంప్ గెలిచే ఛాన్స్ ఉంది. సో బైడెన్ని తొలగించి బైడెన్ బదులు వేరే ఇంకొక ట్రంప్కు సరిగ్గా బదులు ఇవ్వగలిగే ఒక అగ్రెసివ్ క్యాండిడేట్ని, ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ని డెమోక్రాట్స్ వైపు నుంచి దింపాలి అని మాట్లాడుతున్న వాళ్ళ సంఖ్య డెమోక్రాట్స్లో క్రమక్రమంగా పెరుగుతోంది. రిపబ్లికన్స్ అయితే they are very happy, Donald Trump మళ్ళీ అదే అగ్రెసివ్నెస్ని కొనసాగించాడు, ఫస్ట్ డిబేట్లో పైచేయి కొనసాగించాడు, పైచేయి సాధించాడు అని చెప్పి రిపబ్లికన్స్ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఈ డిబేట్ జరిగిన తర్వాత. అన్నట్టండి జూలై 15 నుంచి 18 మధ్య జరిగే సదస్సు ఒకటి ఉందండి రిపబ్లికన్స్. అలాగే ఆగస్టు 19న సదస్సులో డెమోక్రాట్స్ తమ అభ్యర్థుల పేర్లను అధికారికంగా ప్రకటించబోతూ ఉన్నారు. ఇక అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఈ సంవత్సరం నవంబర్ 5వ తేదీన జరగబోతూ ఉన్నాయి. సో ఇదండి అమెరికా ఆర్థిక వ్యవస్థ, అబార్షన్ చట్టము, విదేశీ వ్యవహారాలు, ఇమ్మిగ్రెంట్స్ గురించి, నాటో గురించి, ప్యారిస్ పర్యావరణ ఒప్పందానికి సంబంధించి, అలాగే వ్యక్తిగతమైన దాడులు, వ్యక్తిగతమైన విమర్శలకు సంబంధించి, ఆఫ్ఘనిస్తాన్కు సంబంధించి, ఇలా ఎన్నెన్నో విషయాలకు సంబంధించి డిబేటు, అలాగే తిట్ల పర్వము, మొత్తానికి ఇవంతా కూడా అమెరికన్స్ లోపల ఒక ఆసక్తికరమైన చర్చ ఈ శనివారం ఆదివారం జరగబోతోంది ఆఫ్టర్ this debate అనేది మాత్రం నిర్వివాదాంశం. సో మరిన్ని విషయాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. కేవలం మన దేశమే కాదండి, అంతర్జాతీయంగా ఏమేం జరుగుతోంది అవన్నీ కూడా మనం తెలుసుకుంటూ ఉండాలి. లేకపోతే ప్రపంచం మీద దాని ఇంపాక్ట్ ఎలా పడుతుంది, మన దేశం మీద ఇంపాక్ట్ ఎలా పడుతుంది, ఇట్లా రకరకాల విషయాలు మనకు అవగాహనలోకి వస్తాయి. మన యొక్క ఆలోచన పరిధిని విస్తృతం చేస్తుంది ఇదంతా కూడా. అది విషయం. ధన్యవాదాలు.